Hi friends, welcome to Kanuru Kaburulu. ఇది ఇక్కడ నుంచి ఇటు లోపలికి మా సైట్ ఉందండి, సెకండ్ బిట్టు హైవే నుంచి. ఇది ఎంత చక్కగా ఉండేదండి రోడ్డు, ఈ వర్షానికి చిత్తడైపోయి వెళ్ళటానికి లేకుండా అయిపోయింది. మేము ఇప్పుడు 6 మంత్స్ లేము కదా, వచ్చాము ఇండియా. వచ్చిన తర్వాత మా దానిలో ఒక కుర్రాడు ఇక్కడ ఐజీ ఆఫీస్ ఉంటుంది, దానిలో వర్క్ చేస్తాడా బాబు, ఉంటానని ఉంటున్నాడు. ఒక 2 రూమ్స్ ఉన్నాయి. అంతకుముందు మేమే ఉంచుకునేవాళ్ళం, ఇక మేము వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇచ్చేసాము. ఇక్కడ ఒక గార్డెన్ ఏర్పాటు చేసాము. మా హస్బెండ్ బాగా ఇంట్రెస్ట్గా రోజు విజయవాడ నుంచి ఇక్కడికి 8 కిలోమీటర్స్ కారు వేసుకుని వచ్చి చేసి ఇక్కడ ఉండి పొద్దున్న వచ్చి సాయంత్రం దాకా ఉండి రోజు కూరగాయ మొక్కలు పండించి కూరగాయలు తీసుకొచ్చి వాటినేమో అందరికీ పంచటం, ఈయనేమో ఫుడ్ లేకుండా ఇక్కడ ఉండటం చాలా విసుగు వచ్చేసి వాళ్ళు ఉంటామంటే ఇచ్చామండి. వాళ్ళు ఉంటున్నారు. కానీ మేము వచ్చి గార్డెనింగ్ చేసుకుని వెళ్తూ ఉంటాము. మేము లేం కదా ఈ 6 మంత్స్, వాళ్ళు చూసి గార్డెనింగ్ అన్ని మొక్కలు పెరిగిపోయినాయండి బాగా ఎక్కువ. ఇంకో చూడండి, ఇది హైవే అనమాట. హైవే నుంచి జస్ట్ ఇది సెకండ్ బిట్ అనమాట. ఆ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఇదే సైటు. వీటి నుంచి ఇవన్నీ ఇది 6 వే రోడ్డు, ఇటే వెళ్తాయి విజయవాడ టు గుంటూరు బస్సెస్ కానీ అన్నీ. ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ బ్యాన్ చేసేసారండి, వెళ్ళనివ్వట్లేదు. ఎందుకంటే ట్రాఫిక్ బ్యారేజ్ వీక్గా ఉందనే దీంతో బ్యాన్ చేశారు. ఇక విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే బస్సులు కానీ ఎనీ బస్సెస్ అన్నీ కూడా ఇటు నుంచి వెళ్తాయండి. ఇది ఇప్పుడు వర్షానికంతా కూడా బెజవాడ చిగురుటాకులాగా వణికిపోయింది. అమ్మవారి దయ వలన మళ్ళీ అంతా కూడా మామూలుగా అయ్యింది. ఈ హైవే అనమాట ఇదంతా కూడాను. ఈ హైవే నుంచి ఇటు వెళ్ళి ఇప్పుడు మేము వెళ్ళి ఆ గార్డెన్లో అవన్నీ కోస్తామండి. చూడండి, మా హస్బెండ్ కృషి అనమాట అవన్నీ కూడా అలా చేయటం. అదంతా మళ్ళీ గార్డెన్ బాగు చేయాలి. చూడండి friends. Friends, welcome to Kanuru Kaburulu. మా గార్డెన్కి వచ్చాము, ఒకసారి వీడియో చేద్దామని చేస్తున్నాను. చూడండి, మా గార్డెన్లో అంతా మేము లేక 6 మంత్స్ అయిపోయింది, ఊరెళ్ళి వచ్చాము. ఇదిగో మా గార్డెన్లో చెట్లు మీకు ఒకసారి మళ్ళీ తర్వాత వివరంగా చూపిస్తాను. చూడండి ఇక్కడ ఏమున్నాయో. మా హస్బెండ్ ఇక్కడ ఇవి అరటి చెట్లు, మందార, రామాఫలం, కరివేపాకు, టేకు, కొబ్బరి, చూడండి దానిమ్మ, ఇవన్నీ జామ, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వీటిని ఇవన్నీ కూడా అడవిలాగా అయిపోయింది, మేము లేము కదా. ఇదిగో చూడండి, ఇక్కడ మా హస్బెండ్ ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఎక్కడండి?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఇదిగో ఇక్కడ ఇదిగో అరటిగెల పడింది. అరటిగెల కోసాడు మా బ్రదరు చూడండి. అటు తీసుకొచ్చేస్తావు నాన్న. చూడండి, ఇదంతా ఒక అడవిలాగా అయిపోయింది.
ఇక్కడ కొబ్బరికాయలు
ఎలా రండి చూద్దాం. మా చెట్లు 6 మంత్స్ అయిపోయింది కదా మేము వెళ్ళి. ఇదంతా ఒక అడవిలాగా అయిపోయింది. అటున్నాయా అరటి కొబ్బరి చెట్లు. మా హస్బెండ్ ఇప్పుడే ఒక అరటి గెల కట్ చేసి, ఇక కోకోనట్స్ ఉన్నాయి, ఇవి కూడా కట్ చేయాలి.
చెప్తాను.
చెప్పండి మీరు చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా mini garden
garden, ఒక 400 గజాల్లో గార్డెన్ అనమాట.
resorts హౌస్లో నేను రిటైర్ అయిన తర్వాత చక్కగా ఒక ఫ్యామిలీ ఉండేటట్లు 2 రూములు పెట్టుకుని, 2 రూములు వేసుకుని ఈ దీనిలో కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు, అన్ని రకాల ఫ్రూట్ ట్రీస్ అన్నీ పెట్టాము దీనిలో. ఈ పెట్టి దగ్గర దగ్గర ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాల తర్వాత ఇప్పుడు నేను ఫలితాన్ని అనుభవిస్తున్నాను అనమాట.
వీక్లీ వన్స్ వచ్చేవాళ్ళం.
చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇవి నా చేతులతోనే నేను పాదులు చేసి, నేను మొక్కలు తెచ్చి, నేను పాతి పెట్టి, నేను పెంచి పోషించినటువంటి మొక్కలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈ ఫలితాల్ని మనం అనుభవిస్తున్నాం అన్నమాట. అందుకనే కృషే ఫలితం అంటారు చూసారా, కృషే ఫలితం.
ఏదైనా పెట్టగానే ఫలితం రాదు కదండి.
ఎప్పుడు కృషి చేయాలి, ఫలితాన్ని ఆశించకుండా కృషి చేస్తే ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది. Thank you.
వస్తున్నా నాన్న.
కట్టి తీసుకున్న పోద్దాం.
ఇట్లాగే వాటికి కూడా ట్రైనింగ్ ఎట్లా ఎట్లా
ఓహో, ఆటికి ట్రై. కోతులు కూడా అలాగే తింటున్నాయా? ఎలా తింటున్నాయి కోతులు?
అట్లా అట్లా నేను చెప్తాను.
మా దగ్గర ఉన్నాళ్ళమ్మా.
చదువుతున్నాయా
కోతులు కూడా తినేస్తున్నాయంటండి. కోతులు ఎలా తింటున్నాయి నాన్న కాయలు?
కాయలు కోద్దా? ఇవి కాయ
ఇదిగోండి, అట్లా ఎక్స్పెరిమెంట్ చేసి అప్పుడు మనుషులు నేర్పుతారు అట్లా అట్లా అంటే
అంతేనా?
ఎలా పీకి చూపెట్టు, ఎలా పీకి చూపెట్టు,
తినేస్తున్నాయా? నీళ్లు తాగేస్తున్నాయా?
ఎలా పీకుతాయి కోతులు, ఎలా పీకుతాయి?
ఎలా పీకుతాయి?
పీకుతాం కాదు, అట్లా
చెట్టు నుంచి కోసేస్తాయి,
గోరుతో అట్లా పీకేస్తాం.
పీకేస్తాయా?
పీకేసి నీళ్లు తాగేస్తున్నాయా? ఓ, ఈ బాబు చెప్తున్నాడు చూడండి, కోతులు అలా తినేస్తున్నాయంట, ఇలా తినేస్తున్నాయి అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట.
చేస్తే.
ఇవాళ ఏంటి స్కూల్ లేదా? నువ్వు ఆగు, అంకుల్ ఆగుతాడు, నువ్వు తీద్దు కానీ.
ఎండిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి ఇవన్నమాట. ఈ నీళ్ళకాయలేదా కోటేశ్వరరావు? ఈ నీళ్ళయ్యే కదా?
ఈ ఎండికాయలండి.
ఆహా, మనం కొబ్బరి
కొబ్బరి టైంలో ఇప్పుడు ఆ 3 గెలలు ఉండే.
ఆ, ఆ, ఆ.
అవి వాటర్ ఉంటాయి ఫుల్గా.
ఇవి మనం ఈ కాయలా ఎండిపోయిన మనం కొబ్బరి చేసుకునే కాయలా? ఆహా.
దేవుడు కొట్టుకోవచ్చు.
Okay okay. ఇవి కాదంట, ఈ 3 చెట్లు నీళ్ళకాయలంట.
నీళ్ళకాయలు కదా ఇవన్నీ?
ఈ మనకి ఎండి కొబ్బరికాయ తీసుకుని దేవుడికి కొట్టుకుని మనం చట్నీ సై చేసుకోవచ్చు.
చట్నీ అలాంటివి చేసుకోవచ్చు.
వీళ్ళు ఇక్కడ ఉంటారండి. ఆ బాబు ఇక్కడ జాబ్ చేస్తాడు, వాళ్ళ ఫాదరు. మనం వెళ్తుంటే వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు.
ఈ కాయ కూడా ఒట్టిదే.
ఏది? ఇది ఇదా? అంటే డ్రై అయిపోయిందంటావా? ఓకే.
టర్న్ చేయండి, టర్న్ చేసి
తీస్తారులే, ఆయన తీస్తారులే.
4, 5,
ఈ కత్తి లేదా?
ఇది ఒక గెలండి. ఇది భలే ఎమ్మీగా స్వీట్గా ఉంటాయండి నీళ్ళు. ఏది గెల? ఇది కాయలు. పేరేంటి?
చెర్రీ.
నువ్వేం చదువుతున్నావు?
4.
వీళ్ళిద్దరు అన్నదమ్ములండి. రుత్విక్ ఈ బాబు 5th చదువుతున్నా అంట. నీ పేరు? పేరు?
జ్ఞానచరణ్ తేజ.
జ్ఞానచరణ్ తేజ. 4th చదువుతున్నావు నువ్వు. నువ్వే చిన్నాడువా? ఓ గుడ్. ఇదే గెలలు ఆయిల్ తీశారు కదా, కట్ చేసేస్తున్నారు అనమాట. కట్ చేసేస్తే వస్తుంది. వర్షం పడింది కదండి, ఇక్కడంతా బాగా విపరీతమైన వర్షం ఉంది. చాలా ఇబ్బందిగా ఉంది చాలా. మేము
పండితే ఒకటి ఒకటి ఎప్పుడో ఒకసారి పండుతుంది కదా.
తినండి పండినప్పుడు.
తింటున్నాము కానీ అటు పక్క చెట్టు ఉంది.
అవి పండితే బాగోవు. అవి పుల్లగా ఉంటాయి, బాగోవు.
కానీ పండితే మాత్రం
తీపి ఉంటుందా జ్యూస్? ఆహా, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటా ఉండండి చక్కగా పండినప్పుడు.
రసం. రసం. ఈ కాయలు కూడా కూర అనుకున్నా మొన్న వాడు కోసేసాడు.
ఏది చెట్టును ఉన్నాయా?
ఆహా, మొన్న ఒక కాయ కోసింది.
ఒక్కాయ వచ్చిందా?
ఎండి.
ఒక్కాయ వచ్చిందా? పండిందా?
ఎప్పుడు చూసినా ఒక్క.
తీగ ఉందా?
ఆహా, లేదు, పచ్చిది అది కూడా.
ఆ, అది కూడా పచ్చిగానే ఉందా? పుల్లగానే ఉందా?
ఎండాకాలం ఒకటి వచ్చింది దానికి.
ఆహా, పెద్దదా చిన్నదా?
పక్క చెట్టు ఉంది కదా,
చిన్నదే ఎంత ఉంది,
అంత సైజా?
ఎంత ఉంది.
అది పెద్దదా? అవతలది ఎంత సైజు వచ్చింది అవతల చెట్టుది?
అవతల చెట్టుది ఇది కాదు, అవతల చెట్టుది దానికి ఒక్కదానికి ఒక మామిడికాయ వచ్చింది.
ఎంత సైజు వచ్చింది? ఆహా, అవునా, గుడ్.
పెద్ద సైజు కొంచెం.
పెద్ద సైజేనా?
అరటికాయ పడిపోయింది.
తీగ ఉందా? అది పుల్లగానే ఉందా? పండితే
పుల్లగానే ఉంది, పచ్చి, అది పచ్చిదే.
పుల్లగానే ఉందా? పచ్చిదే తిన్నారా? పండాల్సింది.
కొండచిలువ వచ్చిందంటే అటు అట్లా అది విద్యాభవన్ ఉంది కదా,
ఎటు? ఎప్పుడు?
విద్యాభవన్ పెద్ద కొండ చిలువ ఇటే వచ్చింది.
విద్యాభవన్ కాడ పెద్ద కొండ చెట్టు.
అవునా?
మన ఇంట్లో గుండానే అటు వెళ్ళింది విద్యాభవన్లో.
ఆహా, చూసారా మీరు?
ఫోటోలు కూడా తీసాము.
ఫస్ట్ చూసింది మేమే.
అవునా? ఆహా, ఇక్కడే లోపలికి వచ్చిందా?
లేకపోతే అటు బయట విద్య
ఆహా, రాలా రాలా.
బయట నుంచి వెళ్ళిందా? పెద్ద కొండ చిలువ
ఆహా, బయట కాదు, హైవే మీదకి వెళ్తుంది.
పెద్దది చంపేశారంట.
హైవే మీద?
ఇటు గుండా హైవే మీదకి వచ్చింది.
హైవే మీదకి కాదు, ఇప్పుడు మాల్ రోడ్డు ఉంది కదా, ఈ మాల్ రోడ్డు మీద నుంచి హైవే మీదకి వెళ్తుంది.
వెళ్తుందా? ఎప్పుడు ఈ వర్షాలు పడ్డాక?
వెళ్తారు. వర్షాలు పడ్డా ముందు కాదు, 3, 9 లేదు 10ంటికి వచ్చేటప్పుడు.
5 రోజులు అయింది
ఓ, రాత్రి 10ంటికా?
ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు.
ఓ, ఇదంతా చూడండి, ఇక్కడ కొండ చిలువ కూడా వచ్చిందంట. పిల్లలు చూసారంట, చెప్తున్నారు. పెద్దదంటండి.
మీ
ఇదంతా బాగా అడవిలాగా అయిపోయింది. చూడటానికైతే చాలా బాగుంది. చూడండి అరటి చెట్లు ఇవన్నీ కూడా నాటండి. ఇది చక్కెరకేళి ఇప్పుడు కోసిన గెల. మళ్ళీ మీకు ఆ గెలను చూపిస్తాను. ఇక్కడ ఇంకా ఇంకా 2 గెలలు ఉన్నాయి అక్కడ, అటు ఉన్నాయి కదా. ఇదిగో ఇంకా ఇక్కడ 2 గెలలు ఉన్నాయండి చెట్లని, మీకు చూపిస్తాను. అదిగోనండి ఒక గెల ఇంకా ఇంకా తయారవ్వలేదు ఆ గెల. అదొక గెల ఇంకా తయారవ్వలేదు, అరటి గెల. కనిపిస్తుందా చెట్ల మధ్యలో ఉన్నది? మళ్ళీ ఇదిగో ఇక్కడ ఒక గెల పడింది. ఇవి ఇక్కడ కింద పడింది, అది పనికిరాదు అనుకుంటా. అవి కూడా పడేసి. కత్తి తెచ్చావా? కత్తి తెచ్చావా?
అమ్మాయి కావాలి.
అమ్మ తేవాలా? పేరు, నీ పేరేంటి?
రుత్విక్.
రుత్విక్. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాసా? స్కూలు
విజయవాడ. అది హాలిడేస్.
విజయవాడ వెళ్తావా రోజు ఇక్కడి నుంచి?
హాలిడేస్.
ఏ స్కూల్ పేరు?
శ్రీ చైతన్య పడమట్లంక.
ఓ, శ్రీ చైతన్యనా? Good. Fifth class.
ఏం చేస్తావు ఈ నీళ్ళు ఇట్లా? ఈ నీళ్ళు
నీళ్ళు కోళ్ళకి కానీ అలా వాటికి దాహం కాదు, దాహం అయినప్పుడు వాటికి అలా పెడతాం.
కాదండి, ఫిషెస్ కి.
ఇది కాసిందా రామాఫలం?
రామఫలం దాని చెట్టుకి ఓ మూడు కాయలు కాసింది.
బాగున్నాయా?
బాగున్నా ఉన్నాయి.
తీగ ఉన్నాయా?
రెండు.
ఈ చెట్టుకు వచ్చినాయా ఒక 3 కాయలు? గుడ్. నెక్స్ట్ ఇయర్ బాగా వస్తాయిలే, తినొచ్చు.
రెండు కాయలు, మూడు కాయలు వచ్చినాయి.
ఇదిగోనండి ఫిష్.
మూడు కాయలు మా తాత పచ్చ
ఇంకా రెండు ఉన్నాయి.
ఎంత సైజ్ వచ్చింది?
ఇంత వచ్చింది రామఫలం.
ఎంత వచ్చింది?
Very good.
మూడు వచ్చినాయి అట్లాగే. మూడు చెప్పేటప్పుడు సైలెంట్ ఉంది.
రెండు పాడైపోయినాయి.
రెండు బాగానే ఉన్నాయి, మేము తిన్నాం.
Very good.
ఒకటేమన్నా
నెక్స్ట్ ఇయర్ బాగా కాస్తాయి, తిందరు.
మా తాత దాన్ని ఒకటి పడేసేసి.
ఇది రామాఫలం చెట్టు ఫ్రెండ్స్, ఇప్పుడే కాసిందంట ఈ సంవత్సరం.
ఇది కూడా ఇక్కడ కాదు.
దీనికి కాపు రాలేదంట, అదిగో ఆ చెట్టుకి కాపు వచ్చిందంట, ఒక 3 కాయలే బాబాలు చెప్తున్నారు.
దీనికి చాలా ములక్కాయ చెట్టు మట్టుకు నరికేసాం.
నరికేస్తారా ములక్కాయ చెట్టు?
పైన దానికి అదంతా కొబ్బరి బొండం అలా వేసారు కదా, అదంతా తీసేసాం శుభ్రంగా.
ఓకే.
నేను ఊరికి వెళ్ళాను అప్పుడు వీడు చక్కగా క్లీన్ చేసేసాడు.
అవునా, వెరీ గుడ్.
ఒక చెట్టు ఇక్కడ ఇరిగిపోయింది కదా, దాన్ని కూడా అసలు
చేపలా ఏంటి? అదేం చెట్టు? చేపలు పెట్టావా?
గోంగూర.
ఇదిగో ఈ బాబు చూడండి, చేపలు పెట్టాడంట దీనిలో. ఫిషెస్ ఎక్కడున్నాయి?
ఇదిగోండి, మెల్లి మెల్లిగా వెళ్తున్నాయి.
ఓ గుడ్.
అదిగండి చిన్నవన్నీ.
మా హస్బెండ్ ఇక్కడ ఇంకో చెట్టు నుంచి ఇంకో గెలకు వస్తారనమాట.
అక్కడ మళ్ళీ ఒక స్టూల్ వేసుకొని తీయదు, అక్కడ చైర్ వేసుకొని.
కాయలు కొట్టము.
కాయలు
ఇప్పుడు కొట్టద్దు, ఇంటికి వెళ్ళాక కొట్టాలి.
ఇంటికి వెళ్ళి నాకు కొట్టవా? Very good. కుర్చీ మీద పెట్టు.
ఫ్రెష్ కదా.
ఈ ఏదైనా కవర్ తేరాదు ఇంట్లో నుంచి, కవర్ తీసుకురా నాన్న. అట్లా కాదులే, గెలగా కోద్దాం బాబు.
ఏ
నువ్వు పడతావు, నువ్వు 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 ఉండు, అంకుల్ కోస్తారు ఉండు.
అంకుల్ గెలగలుగుతారంట.
వద్దు
అంకుల్ కోస్తారు, ఆగు, నువ్వు వద్దులే.
వద్దురా, గెలవసి
గెల కోసేస్తే మనకి అవతల తొక్కాయ కోస్తాయి కూడా.
దీని మీద కట్టింది.
ఇంకోండి, ఇవన్నీ నీళ్ళ కాయలు, మనకి ఎంత తీయగా ఉంటాయో ఇవి, చాలా తీయగా ఉంటాయి. దీనికి మాత్రం మా వారు చాలా కష్టపడ్డారండి. రోజు అక్కడి నుంచి కారు వేసుకుని వచ్చి వీటికి చూసుకొని ఇది చేసి అన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ బాబాళ్ళు ఉంటున్న కాడి నుంచి కొంచెం వాళ్ళు చూస్తున్నారు. ఎప్పుడన్నా వచ్చి వీటికి ఏదన్నా ఫర్టిలైజర్ కానీ వీటికి సాల్ట్ వేయాలి కదండి, అవి వేసి చేయటానికే వస్తారు. కానీ ఎక్కువ ఈ బాబాళ్ళే చూస్తున్నారు. ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ ఒక గెల ఉంది, ఇది కూరరిటి గెల.
లోతున్నట్టు అటు వెళ్ళి
ఇంకా ఇది టైం పడుతుంది రావటానికి.
నేను రెండు తలలు లోతున్నా అటు పోయి మళ్ళీ ఇటు వచ్చా.
ఇంకా కూరరిటి చెట్టు గెల.
నీళ్ళలోనా ఈదుకుంటానా?
స్విమ్మింగ్ వచ్చా నీకు?
కాదు, యూట్యూబ్ ఛానల్ ఆంటీ.
యూట్యూబ్. ఇదేం చెట్టు?
ఉసిరికాయ.
ఉసిరికాయ కాసిందా?
రండి, రండి.
అస్సలు కాయలేదా?
ఒకసారి కూడా.
ఈసారి కాస్తుందిలే, కొంచెం లావు అయింది కదా. నిమ్మ చెట్టు అండి ఇది, నిమ్మ చెట్టు.
ఉసిరికాయలు పోయి.
లావుగా ఉన్న కాయ కొయ్యి నాన్న బంగారం. అట్లా లావుగా ఉన్న కాయలు కొయ్యి.
ఇదిగోండి మామిడికాయ.
మామిడికాయ చిన్న వద్దులే, ఇది లోపల పిల్లలు కదా, చిన్న పిల్లలు, వాళ్ళకి సరదాగా ఉంది, వాళ్ళు ఇది చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ మనం ఊరు వెళ్తున్నామని దీనిలో ఉన్నారనమాట పిల్లలు.
అరే.
వీళ్ళ ఫాదరు మదర్ ఇక్కడ ఉంటారు. బాబు జాబ్ చేస్తాడు. వాళ్ళు చక్కగా చిన్న సంసారం, పొద్దిగ్గా నాలుగు గేదెలను పెట్టుకొని, ఆ అమ్మాయి, ఆ పాప డిగ్రీ చదువుకున్నా కూడా చక్కగా వర్క్ చేసుకుని వాళ్ళ పిల్లలు చదివించుకుంటూ, చైతన్య స్కూల్లో చదివించుకుంటూ చక్కగా వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నారండి.
జాగ్రత్త, నిమ్మ ముళ్ళు గుచ్చుండేరా అబ్బాయి.
కావాలనుకుంటే, చెయ్యాలనుకుంటే సాధ్యం కాంది లేదు. ఏదైనా చేసుకుని రూపాయి ఎలా అయినా సంపాదించుకోవచ్చు. నిజంగా ఆ పాపను చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. డిగ్రీ చదువుకున్నావు కదమ్మా, ఇవన్నీ చేస్తున్నావంటే, ఏముందా అంటే అక్కడికి వెళ్ళైనా జాబ్ చేయాల్సిందే కదా, ఏదైతే మన సొంతంగా చేసుకోవచ్చు కదా అని చెప్పి వాళ్ళు అంటుందండి. బాగున్నాయి. ఇంకున్నాయా నాన్న చూడు, ఇంకా పిందెలుగా ఉన్నాయా?
ఇంకా లేవు, ఇంకా లేవు. పైనే ఉన్నాయి అన్ని. అదిగోండి అవన్నీ పైన.
ఓ పైన ఉన్నాయి కదా కాయలు. నాన్న ముళ్ళు గుచ్చుకుంటే జాగ్రత్త బంగారం, ముళ్ళు గుచ్చుకుంటే జాగ్రత్త అమ్మా.
ఇంతకుముందు మేము మా ఊర్లో ఉన్నప్పుడు నిమ్మకాయ చెట్టు ఉండేది మా ఫ్రెండ్ వాళ్ళు. అయితే నిమ్మకాయ చెట్టుకి ముళ్ళు ఉండవని నేను దూరా.
ముళ్ళు ఉంటాయి నిమ్మకాయ చెట్టుకు, ముళ్ళు ఎందుకుండు?
దూరా. అయితే తెలియదు అప్పుడు వీడికి.
ఓహో, చిన్నోడు కదా తెలియదేమో.
నేను తెలియదు. అయితే మళ్ళీ బయటికి రాగానే దురద పుట్టింది. అందా దురద పుడుతుందని చూస్తే ఈడ ముళ్ళు గుచ్చుకుంది.
ముళ్ళ?
మామూలుగా కాదు. వేసింది ముళ్ళు గుచ్చు.
ఓ ఎన్ని ముళ్ళు ఉంటాయమ్మా, జాగ్రత్తగా కొయ్యాలి.
ఉన్నాయా? కోస్తున్న ఒకటి ఉంది. ఆడ ఉంది. కొయ్ కొయ్. అది నేను పైన.
నువ్వు వెళ్ళొద్దు నాన్న, దిగు.
మెల్లిగా.
ఆగా, కింద పడేయకు, కింద అయ్యొద్దు, ఆగు నేను తీసుకుంటాను, ఆగు నేను వస్తున్నా.
కింద
ఇక్కడ మూడు ఉన్నాయి. నీ తల పక్కన ఉంది, నీ తల పక్కన ఉంది నాన్న. ఇటు ఇటు పక్కన, అటు కాదు, నువ్వు ట్రాక్. ఏంటది?
గేదె దూడ గుచ్చి.
అయ్యో.
ఇదిగో, ఇదిగో ఈ కవర్.
ఆగు ఆగు. ఇంకోటి ఉందా?
ఇంకా రెండు కాయలు.
పైన ఉంటే సరే ఉంటాయి కవర్లో ఇగో.
పిల్లలు కదండి, వీళ్ళకి చక్కగా సరదాగా ఉంది చెట్టుకి కొయ్యటం. ఎంత చిన్న పిల్లడో చూడండి ఎలా కోస్తున్నాడు.
ఇంకో ఇగో ఇక్కడ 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 నీ మధ్యలో.
అదే మన పిల్లలంటే మరి వీళ్ళు అమ్మో అయ్యో అంటాము. పిల్లల్ని ఎలా అయినా ఇట్లా పెంచితే యాక్టివ్గా దేనికైనా వాళ్ళు తట్టుకుంటారండి, ఏ విషయానికైనా తట్టుకుంటారు పిల్లలు.
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇటు పక్కే ఉన్నాను. అబ్బా
మనం నేర్చుకోవాలి, మన పిల్లలకు కూడా నేర్పాలి.
ఇట్లా కాయలు కోతల కరపల్లి సార్ ఎరగొట్టి.
కొమ్మిరిసాయి అక్కడికి.
ఏ నువ్వు జాగ్రత్త, తడి తడి మీద ఉంది తెలుసా బాయ్.
ఓ సరిగా మాట్లాడయ్యా మంచిగా.
గుత్తికి
మెల్లగా వేయి, మెల్లగా వేయి.
ఆగమా, ఇరిగిందా? ఇరుగుతుంది ఆగు, కింద పడిపోతుంది.
ఇటు నాకు అందుతుందిలే, ఇచ్చేయి. Thank you.
ఇంకా ఆడ కాయలు రెండు కాయలు ఉంది.
నీ నెత్తి మీద ఉంది ఒకటి. స్లోగా.
జాంకాయలు పెరగట్లేదమ్మా, పెరుగుతున్నాయా?
పెరుగుతున్నాయి ఈ కోతులు.
కోతులు వచ్చేస్తున్నాయి. ఏ నువ్వు కిందకు దిగునానా, పైకి ఎక్కకు.
ఏ కాళ్ళు జారుతాయి.
ఇవన్నీ జామ చెట్లు అండి. అంతకుముందు ఇక్కడ ఒక 50 ఉండే ఈ తైవాన్ జామ.
అయ్యో ఉడతలు తినేసారు.
అయితే ఏమైందంటే అది ఒక 4 years 5 years వచ్చాక దానిలో బాగా తెగులు వస్తూ ఉంది, పుచ్చు వస్తూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మేము వాటిని కట్ చేసేసి ఊరికే ఇట్లా చుట్టూ పెట్టాము కొన్ని, ఒక అరడజన్ మొక్కలు. ఇప్పుడు అయిపోయినట్టుంది సీజను. ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న పిందెలు ఉన్నాయన్నమాట. మేము ఇక్కడ వచ్చి ఒక 8 months అవుతుంది ఫామ్కి వచ్చి. ఈరోజు వచ్చాము. వాళ్ళు ఫోన్ చేశారు, అమ్మ కాయలు ఉన్నాయి తీసుకెళ్ళండి అని, అందుకని వచ్చామన్నమాట. అదిగోనండి వైట్గా ట్యాంక్ కనిపిస్తుంది కదా, అదే మా గార్డెన్ అనమాట. 400 యార్డ్స్లో ఉంది, హైవే నుంచి సెకండ్ బిట్ అనమాట. ఇంకెక్కడికి వచ్చాము, ఇప్పుడు అయిపోయింది. Hi friends, welcome to Kanuru Kaburulu. ఇది ఇక్కడ నుంచి ఇటు లోపలికి మా సైట్ ఉందండి, సెకండ్ బిట్టు హైవే నుంచి. ఇది ఎంత చక్కగా ఉండేదండి రోడ్డు, ఈ వర్షానికి చిత్తడైపోయి వెళ్ళటానికి లేకుండా అయిపోయింది. మేము ఇప్పుడు 6 months లేము కదా, వచ్చాము ఇండియా. వచ్చిన తర్వాత మా దానిలో ఒక కుర్రాడు ఇక్కడ ఐజీ ఆఫీస్ ఉంటుంది, దానిలో వర్క్ చేస్తాడా బాబు, ఉంటానని ఉంటున్నాడు. ఒక 2 రూమ్స్ ఉన్నాయి. అంతకుముందు మేమే ఉంచుకునేవాళ్ళం, మేము వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇచ్చేసాము. ఇక్కడ ఒక గార్డెన్ ఏర్పాటు చేసాము. మా హస్బెండ్ బాగా ఇంట్రెస్ట్గా రోజు విజయవాడ నుంచి ఇక్కడికి 8 కిలోమీటర్స్ కారు వేసుకుని వచ్చి చేసి ఇక్కడ ఉండి పొద్దున్న వచ్చి సాయంత్రం దాకా ఉండి రోజు కూరగాయ మొక్కలు పండించి కూరగాయలు తీసుకొచ్చి వాటినేమో అందరికీ పంచటం. ఈయనేమో ఫుడ్ లేకుండా ఇక్కడ ఉండటం చాలా విసుగు వచ్చేసి వాళ్ళు ఉంటామంటే ఇచ్చామండి. వాళ్ళు ఉంటున్నారు. కానీ మేము వచ్చి గార్డెనింగ్ చేసుకుని వెళ్తూ ఉంటాము. మేము లేం కదా ఈ 6 మంత్స్, వాళ్ళు చూసి గార్డెనింగ్ అన్ని మొక్కలు పెరిగిపోయినాయండి బాగా ఎక్కువ. ఇంకో చూడండి, ఇది హైవే అనమాట. హైవే నుంచి జస్ట్ ఇది సెకండ్ బిట్ అనమాట. ఆ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఇదే సైటు. వీటి నుంచి ఇవన్నీ ఇది 6 వే రోడ్డు, ఇటే వెళ్తాయి. విజయవాడ టు గుంటూరు బస్సెస్ కానీ అన్నీ. ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ బ్యాన్ చేసేసారండి, వెళ్ళనివ్వట్లేదు. ఎందుకంటే ట్రాఫిక్ బ్యారేజ్ వీక్గా ఉందనే దీంతో బ్యాన్ చేశారు. ఇక విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే బస్సులు కానీ ఎనీ బస్సెస్ అన్నీ కూడా ఇటు నుంచి వెళ్తాయండి. ఇది ఇప్పుడు వర్షానికంతా కూడా బెజవాడ చిగురుటాకులాగా వణికిపోయింది. అమ్మవారి దయ వలన మళ్ళీ అంతా కూడా మామూలుగా అయ్యింది. ఈ హైవే అనమాట ఇదంతా కూడాను. ఈ హైవే నుంచి ఇటు వెళ్ళి ఇప్పుడు మేము వెళ్ళి ఆ గార్డెన్లో అవన్నీ కోస్తామండి. చూడండి, మా హస్బెండ్ కృషి అనమాట అవన్నీ కూడా అలా చేయటం. అదంతా మళ్ళీ గార్డెన్ బాగు చేయాలి. చూడండి ఫ్రెండ్స్.